నేటి yuvatha mathu padardhalaku alavatu పడటం మూలంగా తన జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నటువంటి సందర్భం ఇది. పచ్చి పల్లెటూరు దగ్గర మొదలుపెట్టుకొని క్యాపిటల్ సిటీ వరకు కూడా ఈ దురలవాట్లకు పాల్పడే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ప్రధానంగా నేను ఇటీవల కొన్ని గ్రామాలను తిరిగిన సందర్భంలో ఆ గ్రామ పెద్దలు చెబుతున్నటువంటి మాటలు వింటే విస్తుపోయేటువంటి నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. చాలా చిన్న గ్రామం, జయశంకర్ జిల్లాలో ఒక చాలా చిన్న గ్రామం. అక్కడ దాదాపు ఇరవై ఐదు మందికి పైబడి గంజాయికి అలవాటు పడి అందులో పెళ్ళి అయిన వాళ్ళు ఉన్నారు, దాదాపు గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పెళ్ళి కాని చిన్న పిల్లల బ్యాచ్ కూడా ఉంది. అంటే ఒక్కసారి ఎవరో ఆ గంజాయి లేదా మత్తు పదార్థం, గంజాయి మాత్రమే కాదు, దానికంటే అడ్వాన్స్గా ఉన్నటువంటి స్టెరాయిడ్ లాంటిది, అదేవిధంగా బ్రౌన్ షుగర్ లాంటిది కూడా విశాఖపట్నం ఆ పరిసర ప్రాంతాల నుంచి తెచ్చుకుంటున్నట్టు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తెలియపరిచారు. కాబట్టి ఇది ఇది రెండు రకాలు. ఒక్కసారి చిన్నపిల్లలు కనుక ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడినట్టయితే వాళ్ళ జీవితం సర్వనాశనం అవుతుంది. పెళ్లి చేసుకున్న వాళ్ళు సంసార జీవితంలో పాల్గొనలేరు సరిగా. అదే కాదు, అసలు తల్లిదండ్రులని పట్టించుకోకపోవడం, తన కుటుంబం సర్వనాశనం కాకటే కాకుండా సమాజంలో వాళ్ళ విలువలు పతనమై చిట్ట చివరికి నలభై యాభై సంవత్సరాల లోపే వాళ్ళు మరణవాత పడుతున్నటువంటి సందర్భం గుర్తు చేసుకోవాలి. కాబట్టి తల్లిదండ్రులు కానీ పిల్లలకు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే రోజులో అసలు చదువుకుంటుండా, చదువుకుపోయి ఇంకేదైనా చేస్తుండా, ఇవన్నీ గమనించవలసినటువంటి బాధ్యత పేరెంట్స్కి ఉంటుంది. అదేవిధంగా కాస్త పెద్ద అయితే మన తమ్ములు అన్నలే ఇవి చేసేది కాబట్టి సరైనటువంటి మార్గంలో నడిపించడానికి తమ వంతుగా మీరు డెఫినెట్గా ఇట్లాంటి ఏదైనా మీ దృష్టికి వస్తే పోలీసుల దృష్టికి, స్టేట్ దృష్టికి కూడా తీసుకెళ్ళి వాళ్ళని ఒక మంచి మార్గంగా నడిపించి ఈ సమాజంలో వాళ్ళు కూడా పాత్రధారులై ఈ సమాజ పురోభివృద్ధికి వాళ్ళు పాల్పడే విధంగా మనం వాళ్ళని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా ఇలాంటి అయితే రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉంటాయి. ఎవరైనా మత్తు పదార్థాలకు అలవాటు పడి అందులో నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేకుంటే చాలా రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉంటాయి. మాకు తెలిసిన రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఉన్నాయి. వాటిల్లో నేను ఫ్రీగా జాయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు ఆ మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని యువతకు, ప్రత్యేకించి మైనర్ పిల్లలకు తెలియజేస్తున్నాను. Thank you.